Hello hi viewers, అందరికీ నమస్కారం అండి. చెప్పు కివి. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
I
ఓకేనా?
ఓకేనా?
సో అందరికీ అంతర్జాతీయ డాటర్స్ డే శుభాకాంక్షలు అండి. సో ఈ Video సందర్భంగా విషెస్ అయితే చెప్తున్నాను అందరికీ. సో Video ఎందుకు వచ్చామంటే చూడు, మా అమ్మాయి ఏం చెప్పకుండానే ముందుకు తెచ్చేసింది. సో Video ఎందుకంటే, సో మా అమ్మాయికి అయితే మళ్ళీ పార్సల్ వచ్చాయండి. ఈసారి అయితే ఫుడ్ ఐటమ్స్ అని అవి ఏంటో తెలియదు, ఫుడ్ ఐటమ్స్ అని చెప్పింది మా చెల్లి. సో కివికి అయితే ఇవి గిఫ్ట్. కివి నీకే కదరా, నాకా?
నాకే.
నీకేనా? సో ఫుడ్ ఐటమ్స్ అయితే డెలివరీ వచ్చాయండి, అవి ఏదో తెలియదు, ఒకసారి చూడాలి ఇప్పుడు. అంతకంటే ముందుకు ఈరోజు అయితే ఒక ఫంక్షన్కి వెళ్ళామండి, చిన్న ఫంక్షన్కు. చూడండి వంట సామాన్లు తెచ్చుకుంది కివి. చూడరా వంట సామాన్లు చూపించింది. చూడండి వంట సామాన్లు తెచ్చింది. ఏంటో ఇవేంటో చూపించరా కివి.
ఇది
ఇదైతే బెలూన్ లూపేదండి. సో వంట సామాన్లు ఇవేంటో చెప్పు, ఇదేంటో చెప్పు, వాళ్ళకి చెప్పు.
ఈ కాపీ,
ఇది
ఈ పుట్ట,
ఈ కింద పెట్టు.
ఈ పుట్ట,
ఇది
ఇది కాపీ,
గ్లాసు, ఇది
కాసు, ఇది కాసు చూస్తుంది.
జ్యూస్ తాగేది. ఇవి వాళ్ళకి చెప్పు.
వాళ్ళు ఎప్పుడుతుంది.
ఇవి చెప్పు, చూపి.
ఇది పేతు, ఇది పేతు, ఇది
ప్లేటు, ఇది ఇది ప్లేట్ పెట్టుకునేది, ఇది
పేతు పేతు, ఇది దోశ, కరెక్ట్,
గరిటె, ఇది కప్పు చూపించు.
కప్పు,
బా
రసం ఉంది అయితే గిన్నెలకి 2 కేజీలు 3 కేజీలు.
ఈ కప్పు, ఇది ఇది బేతులు,
ఇది
ఈ కాపీ
బో ఎన్ని వంట సామాన్లు ఉన్నాయి చూడండి. అండ్ కారు కూడా చూపించుకివి.
కాదు.
<laughs>
మా పిట్ట
ఇదిగో తీస్తానా. ఇవైతే ఇవన్నీ ఇంకా తెచ్చేయండి, 2 3 ఇంకా వేరే పిల్లలకైతే ఇచ్చింది కివి. సో ఇప్పుడైతే ఫుడ్ ఐటమ్స్ ఓపెన్ చేద్దాం కివి. రెడీనా?
రెడీ.
<laughs> ఏముండాయో చూద్దామండి ఏముండాయో. కివికి ఏం పంపించింది వాళ్ళ పిన్ని లేదా? అయ్యో చూడండి, ట్రైపాడ్ అయితే బుక్. ఉండు కివి, ఉండు ఉండు, ఒక్క నిమిషం ఉండు, వాళ్ళకి చూపిస్తాను, ఒక్క నిమిషం ఉండు.
రెండు చెప్తా
తినేది కాదురా కివేది.
చిన్నది.
ట్రైప్యాడ్ అయితే బుక్ చేశానండి, ఒక్క నిమిషం ఉండు కివి. ట్రైప్యాడ్ అయితే బుక్ చేశాను, ఇది వచ్చింది. ఇది ఎలా ఆపరేట్ చేయాలో తెలియదు, ఎలా చేయాలో తెలియదు. ఒకసారి ఇది ఓపెన్ చేసి సపరేట్గా ఒక Video అయితే తీస్తానండి, ఒక్క నిమిషం కివి.
ఓపెన్ చేయమా,
ఆ బాక్స్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను, బట్ ఇది ఎలా ఆపరేట్ చేయాలో ఒకసారి Video చూసి వేరే వాళ్ళతో సజెషన్ తీసుకోవాలండి.
ఓపెన్ చేయమా, ఓపెన్ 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 చేయమా, ఓపెన్ చేయమా.
ఒకసారి అయితే మీకు ఒకసారి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇదంటే తీద్దామండి, మా అమ్మాయి సతాయిస్తుంది. ఒకసారి ఇది ఓపెన్ చేద్దాం రారా. I think ఇది కూడా
పిచ్చేసలు ఉన్నాయి.
ఏ కివి ఫుడ్ ఐటమ్స్ రీ.
Pudding.
ఏ cake dark fantasy choco fills అంట ఇవి. ఏ kiwi choco bakes cookies.
Cookies.
Wow, super, enjoy.
Enjoy.
చూపించాలకు.
Mobile.
చేయాలి ఇప్పుడే తింటావా?
తింటా.
చూడండి, మా అమ్మాయి ఫస్ట్ టైం ఆన్లైన్ అయితే ఆర్డర్ చేసామని ఫుడ్ ఐటమ్స్. సో అమ్మాయికి కివి హ్యాపీనా?
హ్యాపీ. కేక్.
వావ్, ఎంజాయ్. తాత కీపర్ ఒకటి. బా, ఎంత పెట్టుకోరా.